జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ కొద్దిసేపటి క్రితమే కనుమూయడం జరిగింది. ఈ రోజు ఉదయం 5:45 ఆయన తుది శ్వాస విడిచారు. అయితే గురువారం ఉదయం 11 గంటలకు ఆయన కొంత అస్వస్థతకు గురైన నేపథ్యంలో, ఛాతీలో మంట వచ్చిన నేపథ్యంలో ఏఐజీ హాస్పిటల్కి తరలించడం జరిగింది. ఏఐజీ హాస్పిటల్కి తరలించేటువంటి క్రమంలోనే ఆయన గుండెపోటు కూడా రావడం జరిగింది. అయితే ఈ గుండెపోటు వచ్చిన నేపథ్యంలో ఆయన వెంటనే చికిత్స కోసం ఐసీయూకి షిఫ్ట్ చేశారు. ఐసీయూలో సిపిఆర్ చేసి ఆయనకు అంటే తాత్కాలికంగా కూడా ఆక్సిజన్ అందించేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. అయితే టెంపరీగా ఆక్సిజన్ అందించే ప్రయత్నం చేయడం జరిగింది. నేటికి అక్కడ నుంచి వెంటిలేషన్ పైకి కూడా షిఫ్ట్ చేయడం జరిగింది. అయితే గత కొంతకాలంగా ఆయన అనారోగ్య పరిస్థితి మనందరికీ తెలిసిందే. దాదాపుగా కూడా ఒక సంవత్సరం నుంచి maganti gopinath అసలు అందుబాటులో ఉండట్లేదు. పార్టీ కార్యక్రమాలలో కూడా మనకి ఎక్కడా కనిపించట్లేదు. అంతేకాకుండా ప్రధానంగా మనం మాట్లాడుకుంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ప్లీనరీ సమావేశం వరంగల్లో జరిగిందో ఆ వరంగల్ సమావేశంలో కనిపిస్తే ఇక మళ్ళీ ఆ తర్వాత maganti gopinath ఎక్కడ కూడా మనకు కనిపించలేదు. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే maganti gopinath కి సంబంధించి దాదాపుగా కూడా కొంత సంవత్సరం నుంచి కిడ్నీకి సంబంధించినటువంటి వ్యాధితో ఇబ్బంది పడతా ఉన్నారు. అయితే కిడ్నీలు గతంలో కరవైన నేపథ్యంలో కూడా కిడ్నీ మార్పు జరిగింది. కిడ్నీ మార్పు జరిగిన తర్వాత ఆయన చికిత్సకు ఎప్పటికీ నిత్యం కూడా ఏఐజీ హాస్పిటల్కి వెళ్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఏఐజీ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. ఆ తర్వాత 6 నెలల నుంచి కంప్లీట్ గా కూడా ఇంటికే పరిమితమైన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు కావచ్చు, ఇతరత్ర నియోజకవర్గానికి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ఇవన్నీ కూడా నేరుగా ఇంటి దగ్గర నుంచే పర్యవేక్షిస్తా ఉన్నారు. దాదాపుగా కూడా కార్యకర్తలు కావచ్చు, లేదంటే ఇతరత్ర ప్రజలు ప్రజా సమస్యలకు కూడా ఆయన డైరెక్ట్ గా కూడా ఇంటి దగ్గర నుంచి అప్రోచ్ అవుతున్న సిచ్యువేషన్స్ కూడా మనకు కనబడ్డాయి. అయితే ప్రస్తుతం మనకు maganti gopinath కి సంబంధించినటువంటి కంప్లీట్ చూసుకున్నట్లయితే గురువారం రోజు ఆయన ఆసుపత్రికి వెళ్ళిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఆ తర్వాత ఆయన తీవ్ర అస్వస్థతకు గురైన సిచ్యువేషన్స్ ఉన్నాయి. గురువారమే వెంటిలేషన్ పైకి మార్చేటువంటి ప్రయత్నం కూడా చేశారు. నాటి నుంచి నేటి వరకు దాదాపుగా కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి చాలా మంది నాయకులు వెళ్ళడం జరిగింది. ఆయన పరామర్శించేటువంటి ప్రయత్నం చేశారు. కుటుంబ సభ్యులకి కూడా భరోసా ఇచ్చేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. కేటీఆర్ కూడా నిన్న విదేశాల నుంచి వచ్చినటువంటి కేటీఆర్ కూడా నిన్న వెళ్ళి maganti gopinath ను చూసేందుకు ఏఐజీ హాస్పిటల్కి వెళ్ళిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. అయితే ఈ రోజు ఉదయం మళ్ళీ కార్డియాలజీకి సంబంధించిన సమస్య రావడం, దాంట్లోనే గుండెపోటు రావడంతో ఉదయం 5:45 ఆయన తుది శ్వాస విడిచినట్టుగా ఏఐజీ హాస్పిటల్ వర్గాలు చెప్పుకుంటా ఉన్నాయి. ఇక maganti gopinath కి సంబంధించినటువంటి ప్రస్తావన మనం ఒకసారి చూసుకున్నట్లయితే maganti gopinath దాదాపుగా కూడా 1993లో జన్మించడం జరిగింది. ఆయన దాదాపుగా కూడా టీడీపీ పార్టీకి సంబంధించి అనుసంధానంగా ఉన్న దాదాపు 1983లో ఆయన రాజకీయ ప్రస్థానం మొదలైంది. ఆయన 1985 నుంచి 1992 వరకు కూడా తెలుగు యువ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది. ఇక ఆ తర్వాత 1980, 1987 నుంచి 1988లో హైదరాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ డైరెక్టర్ గా పనిచేయడం జరిగింది. 1988 నుంచి 1993 వరకు నియోజకవర్గ ఫోరం అధ్యక్షుడిగా పనిచేసిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఆ తర్వాత టీడీపీ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడిగా కూడా విధులు వినియోగించడం జరిగింది. ఇక ఆ తర్వాత 2004లో టీడీపీ పార్టీ నుంచి 2014 ఏదైతే తెలంగాణ బైఫర్కేషన్ సమయంలో 2014లో టీడీపీ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది అప్పటి ఎంఐఎం అభ్యర్థి నవీన్ యాదవ్ పై. ఆ తర్వాత అప్పుడున్నటువంటి 2014లో ఉన్నటువంటి పరిణామాల నేపథ్యంలో పార్టీ వీడడం జరిగింది. అప్పుడు టీడీపీ పార్టీ నుంచి నేరుగా కూడా అప్పుడు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీకి ఆయన వెళ్ళడం జరిగింది. 2018లో టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి పైన ఘన విజయం సాధించారు. దాదాపు 16,000 పైచిలుకు ఓట్ల మెజారిటీతో గెలుపొందడం జరిగింది. ఇక ఆ తర్వాత మనం చూసుకుంటే 2019లో జరిగినటువంటి ఎన్నికల్లో 2019 మనం చూసుకుంటే 2019లో సైతం జూబ్లీ హిల్స్ స్థానం నుంచే పోటీ చేయడం జరిగింది. ఆయన అక్కడ కూడా గెలుపొందడం జరిగింది. ఆ తర్వాత 2023 మొన్న రీసెంట్ గా జరిగినటువంటి ఎన్నికల్లో కూడా భారీ విజయం సాధించిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే 3 సార్లు కూడా హైట్రిక్ కొట్టినటువంటి ఎమ్మెల్యే కూడా పేరు తెచ్చుకున్నాడు. బీఆర్ఎస్ పార్టీకి ఒక కీలక నేత అని చెప్పుకోవాలి. పార్టీ ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ కావచ్చు, పార్టీతో అనుసంధానంగా పనిచేసినటువంటి నాయకుడు అని చెప్పుకోవాలి. ఆ తర్వాత 2023లో కూడా భారీ విజయం సాధించడం జరిగింది. 2022 జనవరి 26 నుంచి కూడా హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడిగా, అంటే టీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షుడిగా కూడా maganti gopinath కొనసాగుతున్నారు. మొత్తానికైతే maganti gopinath కి సంబంధించి డీటెయిల్ గా చూసుకున్నట్లయితే ఇద్దరు కూతుర్లతో పాటుగా ఒక కొడుకు కూడా ఉన్నాడు. సో maganti gopinath కి సంబంధించినటువంటి ప్రస్థానాన్ని మనం చూసుకున్నప్పటికీ 3 సార్లు కూడా గెలుపొందినటువంటి కీలక నేతగా కూడా maganti gopinath ఉన్నాడు. ప్రస్తుతం మనం maganti gopinath కి సంబంధించినటువంటి మృతదేహాన్ని మరి కాసేపట్లోనే తన నివాసానికి తీసుకొచ్చేటువంటి అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. ఇప్పటికే పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు, నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలంతా కూడా maganti gopinath చివరిసారి చూసేందుకు వెళ్తున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. ఈ రోజు ఉదయం ఒక చేదు వార్త విన్నటువంటి ప్రజలంతా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు పెద్ద ఎత్తున కూడా maganti gopinath చూసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఎవరు ఏ ఆపదలో ఉన్నా ఖచ్చితంగా కూడా నేనున్నాను అంటే ముందుకొచ్చేటువంటి నాయకుడిగా maganti gopinath ఉన్నాడు. అలాంటి maganti gopinath ఇక లేడు అన్నటువంటి తుది వార్త విన్నటువంటి ప్రజలంతా కూడా వెళ్ళిపోతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. ఇప్పుడే కేటీఆర్ తో పాటుగా కేసీఆర్ కూడా maganti gopinath కి సంతాపం తెలిపిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. నేరుగా కూడా కేటీఆర్ తన నివాసానికి వెళ్లేటువంటి అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. ఇప్పటికే పార్టీ శ్రేణులంతా కూడా పెద్ద ఎత్తున వెళ్తున్న సిచ్యువేషన్స్ అయితే కనబడుతున్నాయి. ఓవరాల్ గా maganti gopinath కి సంబంధించి ఇక maganti gopinath లేరు అన్న వార్త మాత్రం ఇది ఒక చేదు వార్తనే మిగిలిన సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి.